Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సీఎం రేవంత్ వ్యాఖ్యలకు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ముస్లింలను బీసీల్లో చేర్చడం రాజ్యాంగ విరుద్ధమని, దీనివల్ల హిందూ బీసీలకు అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. ఇప్పటికైనా బీసీల జాబితా నుంచి ముస్లింలను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ అంశంలో సీఎం రేవంత్ కు చిత్తశుద్ధి లేదు అన్నారు.
రేవంత్ రెడ్డి గారికి ఇలాంటి డ్రామాలు చేయడం కొత్త కాదు. ఈరోజు కేవలం ఇది సమస్యలను పక్కదో పట్టించడానికి ఈరోజు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వచ్చి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమము. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కులపరమైనటువంటి రిజర్వేషన్లు రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక హక్కు, కానీ కులాలలో లేనటువంటి మతాన్ని తీసుకొచ్చి మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఈరోజు మతాలను తీసుకొచ్చి బీసీలో కలిపి హిందూ బీసీలకు అన్యాయం చేసేటువంటి కార్యక్రమం చేపడుతూ ఈరోజు కేవలం మైనార్టీస్ని ప్రొటెక్ట్ చేయడానికి మైనార్టీస్ని ఈరోజు బీసీ కులగణంలో చేర్చి ఈరోజు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇది సాధ్యం కానటువంటి ఒక లిటిగేషన్ పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప నిజంగా బీసీలకు మేలు చేయాలని ఎలాంటి ఆలోచన ఈ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వానికి లేదని, చిత్తశుద్ధి లేదని చాలా స్పష్టమవుతా ఉన్నారు.